అంటే ఈరోజు అందరం కష్టపడింది ప్రజలందరూ మనకి నమ్మకం ఉంచి ఉంచి మన నమ్మకం పెట్టి మనం నిలబడి ఉంచింది ఇది మర్చిపోలేదు ఇప్పటిదాకా పొలిటికల్ ప్రాసెస్లో గత పది దశాబ్ద కాలంలో చూ మన ముఖ్యంగా లాస్ట్ అర అరవై దశాబ్దం కాలంలో ఏ స్థాయిలో చూసాం ఒక మనం ఒక కొత్త ప్రెసిడెంట్ ఇవ్వాలి పాలిటిక్స్కి వ్యక్తిగత దోషం లేని వ్యక్తిగత క్యారెక్టర్ని అసాసినేట్ చేయని పాలిటిక్స్ ఈ మార్పు ఏదో రావాలి ఎందుకంటే టీవీల్లో సినిమాలకి సెన్సార్ ఉంటుంది టీవీలకి సెన్సార్ ఉండదు సినిమాలు ఎవరైనా కూర్చోబెట్టి ఏదైనా మాట్లాడితే మన ఈవెన్ అసెంబ్లీలో మాట్లాడితే రికార్డు నుంచి తొలగిస్తారు నాయకులు బయటకు వచ్చి మాట్లాడితే రికార్డు నుంచి తొలగించలేదు చిన్న పిల్లలు ఉంటారు కుటుంబాలు ఉంటాయి అని చూడటం మర్చిపోతాం మనం సో అందుకని మనమే స్వీయ బాధ్యత తీసుకోవాలి పర్సనల్ బాధ్యత మనమే తీసుకొని చేయాలి సో అద్భుతమైనది ఏంటంటే ఓడలు బండ్లు అవుతాయి బండ్లు ఓడలు అవుతాయి అనడానికి నేను చాలా కాలం ఇదే వేదిక చాలాసార్లు చెప్పాను అంటే ఇది మనం నిన్న సభలో కూడా మాట్లాడమని చెప్తా ఉంటే ఇది మనం ఇళ్ళలకు కానీ పండగ పండగ చేసుకునే సంబరాలు చేసుకునే సమయం కాదు చాలా బాధ్యతగా ఉండే సమయం ప్రజలు చాలా చాలా ఎక్కడెక్కడి నుంచో మారుమూల నుంచి ఎక్కడ యుఎస్ఏ నుంచి వచ్చి కూడా ప్రాణాలు కోల్పోయి అసలు రాత్రి అనక పగలనక తిండి ఇది కనుక ఒక్కొక్కరు పనిచేసిన విధానం ఇవన్నీ కదిలించేసి నేను సహజంగా విజయం రాగానే అందరికీ ఏముంటుందంటే ఒక అతిశయం వచ్చేస్తుంది అలాంటి అతిశయం మన ఎవరికి నాకు లేదు దయచేసి మీరు ఎవరు పెట్టుకోకుండా నా రిక్వెస్ట్ ఇది ఒకటి ఎందుకంటే మనందరికీ ఇది వచ్చేస్తుంది అది నేను కాదనట్లేదు కానీ దాన్ని అధిగమించి ఎదిగే కొద్ది ఒదిగి ఉండాలి అనేది మనం నిలబ నిలబడి చూపిద్దాం పాటించు